45లో 45 ఏముందండి? ఈ రాజు, ఏ రాజు? ఈ రాజు ఎవరు? నిన్ను పిలిచిన రాజు. నా కుమారి అని పిలిచాడు కదండి. ఆ రాజు ఏం చేయబోతున్నాడే? పరిపాలన చేయబోతున్నాడు ఈ భూలోకాన్ని. ప్రియ సహోదరి సహోదరు, ఆయనతో పాటు నువ్వు నిలబడాలి, ఆయనతో పాటు నువ్వు ఉండాలి. ఉండాలంటే ఏం చేయాలి తెలుసా ప్రియులారా? ఈ జ్ఞానం పొందుకోవాలి, దేవుని జ్ఞానం పొందుకోవాలి. ప్రియులారా, ఈ విషయాన్ని మనం బాగా, ఇది జరగబోయే సంగతి గురించి రాయబడింది. భూమి అంతా ఆయన జ్ఞానం నింపబడిందంటే అర్థమైనది. ఆ పరిపాలన ఉండబోయే వాళ్ళందరూ ఏమవుతారు? అట్టి జ్ఞానము కలిగి ఉంటారని దాని అర్థం. ప్రియ సహోదరి సహోదరులారా, ఎందుకు ఈ విషయం మనకు రాసి పెట్టి ఉంచాడంటే, నీ ఉండబోయే రాజ్యము ఇట్టి జ్ఞానముతో యెహోవాగా నింపబడి ఉంటుంది కాబట్టి ఈ లోకంలో ఉన్న నీవు కూడా ఆ జ్ఞానము కలిగి ఉండటానికి సిద్ధపడాలి అని మనకి దేవుని వాక్యం ద్వారా తెలియపరచబడుతుంది. అందుకే అపోస్తలుడైన పౌలు ఒక మాట అంటాడు, కొందరికి దేవుని గురించి జ్ఞానము లేదు అంటాడు. మీరు పత్రికలు చదివినప్పుడు కొందరికి ఏం లేదు, దేవుని గురించి జ్ఞానము లేదు అంటాడు. ప్రియ సహోదరి సహోదరు, ఇది నీ వాక్యం, నీలో దైవ జ్ఞానం ఉందా? దైవ జ్ఞానము నీలో ఉన్నట్లయితే ప్రియులారా, ఈ యొక్క ఇక్కడ రాయబడిన మాట 6వ అధ్యాయం నుంచి కూడా 9వ అధ్యాయం అవసరం, 6వ వాక్యం క్షమించాలండి. ఈ యెషయా గ్రంథం 11:6 నుంచి 9 వరకు చెప్పబడినటువంటి యొక్క జీవరాశులలో ఎటువంటి స్వభావం ఉందో అలాంటి స్వభావం అందరితో కలిసి జీవించే స్వభావం. దీన్ని దేవుని ప్రజలమని చెప్పుకుంటాం, ఒకే సంఘమని చెప్పుకుంటాం, ఒకే పాత్రలో తాగుతాం, ఒకే రొట్టె తింటాం, ఒకే పాత్రలో తాగుతాం. ప్రియమైన పిల్లలు, మళ్ళీ ఏమంటామంటే నాకంటే గొప్పవాడు ఎవరు లేరు అనుకుంటాం, నాతో సమానం ఎవరు లేరు అనుకుంటాం, మన ఏదో సంథింగ్ ఉంది అనుకుంటాం, మన ఏదో స్పెషల్ అనుకుంటాం. ప్రియమైన సహోదరి సహోదరు, ఇలాంటి స్వభావం ఉన్నట్లయితే నీవు ఆయన రాజ్యం ఉండలేవు, ఆయన రాజ్యం ఉండలేవు, ఆయన పెళ్లి కుమారుడు అసలే ఉండలేము. అందుకే ప్రియులారా, ఇలాంటి మనసు మనం కలిగి ఉండవలసిన బాధ్యత ఎంతగానో ఉందని దేవుని వాక్యం చెప్తుంది. ప్రియులారా, యెషయా గ్రంథము 22వ అధ్యాయము 21, 22 చదువుదాం. 21వ అధ్యాయము, 22వ అధ్యాయము, యెషయా గ్రంథం 22వ అధ్యాయము 21, 22.
అతడు నీ చొక్కాయిని తొలగించి నీ నడికడి చేత అతని బలపరిచి నీ అధికారమును అతనికి ఇచ్చెదను. అతడు యెరూషలేము నివాసులకును యూదా వంశం తండ్రి అగును. నేను దావీదు ఇంటి తాళపు అధికార భారమును అతని భుజం మీద ఉంచెదను. అతడు తీయగా ఎవడు మొయ్యజాలడు, అతడు మొయ్యగా ఎవరు చేయజాలడు. ఇక్కడ కూడా అంటున్నాడు ఏమని, నేను ఏం చేస్తున్నాను ప్రియులారా, దావీదు యొక్క ఇంటి తాళపు చెవి అధికారం ఇస్తాను. తాళం అంటే అధికారాన్ని ఇస్తున్నాను. దేవుడు ప్రియులారా మరి యేసు ప్రభుకి ఏమిపోతాడు? ఆ తాళపు చెవి ఇస్తానని దేవుని వాక్యం చెప్తుంది. కీర్తన గ్రంథము 2వ అధ్యాయము 6 నుంచి చదువుదాం. నేను నా పరిశుద్ధ పర్వతమున సీయోను మీద నా రాజును ఆసీనుడిగా చేసి ఉన్నాను. ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించి తండ్రి అయిన దేవుడు చెప్తున్న మాట అండి. ఏమన్నాడు? నేను నా పరిశుద్ధ పర్వతం మీద మరి సీయోను మీద నా రాజును ఆసీనుడిగా చేసి ఉన్నాను. కట్టలు నేను వివరించదను. యెహోవా నాకు ఇలాగూ సెలవిచ్చెను, నీవు నా కుమారుడు, నేను నిన్ను కని ఉన్నాను. నన్ను అడుగుము, జనములో నీకు స్వాస్థ్యముగాను బూది దిగంతముల వరకు సొత్తుగా నిచ్చెదను. ఇనుప దండముతో వారిని నలగొట్టెదవు, కుండను పగలగొట్టునట్లు వారిని ముక్కలు చెక్కలుగా పగలగొట్టుదువు. కాబట్టి రాజులారా వివేకులై ఉండుడి, భూపతులారా బోధనందుడి, భయభక్తులు కలిగి ఆయన యెహోవాను సేవించుడి, గడగడ వణుచు సంతోషించుడి. ఆయన కోపం త్వరగా రగులు కొనును. కుమారుని ముద్దు పెట్టుకోండి, లేని ఆయన కోపించును. అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు. ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. ఇక్కడ ప్రభు సెలవిస్తున్నాడు. ఎవరితో సెలవిస్తున్నాడు? ఈ లోకపు అధిపతులతో చెప్తున్నాడండి. అవును, యేసు ప్రభు కాలంలో వెయ్యేళ్ల పరిపాలనలో ఈ లోకపు జనులు కూడా ఉంటారు. అర్థమవుతుందండి? శేషించిన కొంతమంది అన్య ఏమంటారు? ఉంటారు ప్రియమైన పిల్లలు. అర్థమైందా? లేదంటే ఎవరి మీద పరిపాలన చేస్తాం మనము? మనందరం రాజులం అయితేమే. కాబట్టి ఈ లోకపులో ఇంకా కొంతమంది శేషించిన ప్రజలు ఉంటారు. మూడో ప్రపంచ యుద్ధం అయిపోతుంది, అర్మగెద్దోను యుద్ధం అన్ని యుద్ధాలు ఎరిగిపోతుంది, న్యూక్లియర్ వార్ కూడా అన్ని అయిపోతుంది ప్రియమైన పిల్లలు. ఆయన కొంతమంది మిగులుతారు, అప్పటికి కొంతమంది అధిపతులు ఉంటారు. కాబట్టి ఏమవుతుంది? వారిని ఏం చేయాలి? అందరు కూడా ఏం చేయాలి? లోబడాలి. అందరు కూడా ఏం చేయాలండి? లోబడాలి. ప్రతి ఒక్కరు కూడా ఏమన్నాడు ప్రీమియం ద్వారా? లోబడాలని ఇక్కడ హెచ్చరిక చేస్తున్నాడు. లేకపోతే ఏమవుతారంట?
త్రోవ తప్పి ఏమైపోతారు? నశించిపోతారు అని దేవుని వాక్యం చెప్తుంది. ఎందుకంటే ఆయన పరిపాలన మామూలు ఇనుప దండముతో ఏళ్తాడంట ఆయన. 1000 ఏళ్ల పరిపాలన ఎలా ఉంటుందండి? ఇప్పుడుండే పరిపాలన కాదు. ఇనుప దండం ఏంటిది? కఠినమైనటువంటి పరిపాలన ఉంటుంది. ఖచ్చితముగా దేవుని వాక్యానుసారముగా ప్రతి ఒక్కరు ఏం చేయాలి? జీవించవలసినదే ఉన్నది. మనం చాలాసార్లు దేవుని వాక్యాన్ని పక్కకు పెట్టేసి మన సొంత ఇష్ట ప్రకారము, సొంత ఆలోచన ప్రకారము, అట్లా ఉంటే కష్టము, ఇట్లా ఉంటే కష్టం అనుకుని ఏం చేస్తాం? దేవుని ఆజ్ఞలు మీరి నడుస్తూ ఉంటాం. ఒకవేళ అలా నడిచినట్టు రేపు ఆయన రాజుకు వచ్చినప్పుడు ఎలా నడుస్తావండి? ఇప్పుడు నువ్వు అలవాటు చేసుకోకపోతే, ఇప్పుడు నీ జీవితం క్రమపరచుకోకపోతే, ఇప్పుడు దేవుని వాక్యానుసారం నీ జీవితం చక్కపరచుకోకపోతే ప్రియులారా అప్పుడు ఎలా ఉంటావు? ఇప్పుడు మనకి ట్రైనింగ్ పీరియడ్ అండి. ఆయన రాజ్యములో ఉండుట కొరకు ఇప్పుడేమో తర్ఫీదు పీరియడ్, తర్ఫీదు పీరియడ్ అండి. నువ్వు ట్రైన్ చేసుకోవాలి, నీ మటుకు నువ్వు ఏం చేయాలి? నేర్చుకోవాలి. ఏదో అనుకుని జీవిస్తే ప్రయోజనం లేదండి. దేవునికి ఎందుకు రక్షించి సమయాన్ని ఎందుకు ఇస్తున్నాడు? దేవుని వాక్యం ఎందుకు నేర్పిస్తున్నాడు? ఈ ఉపదేశం మనకి ఎందుకు ఇస్తున్నాడు అంటే ప్రియులారా, దేవుని వాక్యాన్ని నేర్చుకున్న ఆ ప్రకారం మనం ఏం చేయాలి? నడవడం కొరకు, జీవించడం కొరకు ప్రియమైన పిల్లారా. అందుకొరకే మనము ఏం చేయాలి? దేవుడు మనకి ఉపదేశం ఇస్తున్నాడు, దానికి భయభక్తులు కలిగి ఆ రీతిగా నడుచుకోవటానికి ఏం చేయాలి? మనం ఏం చేయాలి? చక్క చేసుకోవాలి. మనం ఏం చేయాలి? అభ్యాసము చేయటం నేర్చుకోవాలి. అభ్యాసం చేయటం నేర్చుకోవాలి ప్రియమైన బిడ్డ. కాబట్టి ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు. దేవుని వాక్యం హెచ్చరిక చేస్తుంది. 110:1-5 వరకు ఇదే కీర్తనలు 110. ఇదంతా కూడా ప్రియులారా, ఈ వాక్యం అంతా కూడా ప్రియులారా ఆయన రాజ్యం గురించి, రాజుల గురించి రాయబడి 110:1. ప్రభు నా ప్రభుతో సెలవిచ్చి ఉన్నాడు, నేను నీ శత్రులను నీ పాదపీఠముగా చేయి వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండము. యెహోవా నీ పరిపాలన దండము సీయోను నుండి సాగ చేయుచున్నాడు, నీ శత్రుల మధ్య నీవు పరిపాలన చేయుము. యుద్ధ సన్నాహ దినమున నీ ప్రజలు ఇష్టపూర్వకంగా వచ్చెదరు. నీ యవనస్తులో శ్రేష్ఠులు పరిశుద్ధాలంకార కృతులై, నీ యవనస్తులలో శ్రేష్ఠులు పరిశుద్ధలంకార కృతులై నుంచు మంచు వలె అరుణోదయ గర్భం నుండి నీ యొద్దకు వచ్చెదరు. మెల్కీసెదెకు క్రమం చొప్పున నీవు నిరంతరం యాజకుడై ఉందువని యెహోవా ప్రమాణము చేసి ఉన్నాడు. ఆయన మాట తప్పడు. ప్రభుని కుడిపార్శ్వమునందుండి తన కోప దినమున రాజును నలగొట్టును, అన్యజనులు ఆయన తీర్పు తీర్చును. దేశము శవముతో నిండి ఉండును. విశాల దేశం మీద ప్రధానుని ఆయన నలగొట్టును. మార్గమున ఏటి నీళ్లు పానము చేసి ఆయన తల ఎత్తును. ఇక్కడ చక్కగా రాయబడి ఉంది.
నీవు నా కుడి పార్శ్వమున, ఏంటంట, నేను నీ శత్రువుల నీ పాదపీఠముగా చేయు వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండము. ఇప్పుడు ప్రభువైన యేసు క్రీస్తు ఎక్కడున్నాడండి? తండ్రి కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఎప్పటి వరకు ఆసీనుడై ఉంటాడు తెలుసా? శత్రువుని ఏం చేయాలి? పాదపీఠముగా చేయాలి. ఎవరు శత్రువు? దేవుని వాక్యం చెప్తుంది, చివరి శత్రువు అంట మరణం అంట. తెలుసా అండి? చూడండి, చివరి శత్రువు మొదటి కొరింథీ రాసిన పత్రిక, ప్రియమైన పిల్లారా, మొదటి కొరింథీ రాసిన పత్రిక 15 అధ్యాయము 15-25. మొదటి కొరింథీ రాసిన పత్రిక 15:25. ఎందుకనగా తన శత్రువులందరినీ తన పాదముల క్రింద ఉంచు వరకు ఆయన రాజ్య పరిపాలన చేయుచుండవలెను. కడపట నశింప చేయు శత్రువు మరణము. దేవుడు సమస్తమును క్రీస్తు పాదము కింద లోపర్చి ఉంచెను. సమస్తము లోపరచబడి ఉన్నదని చెప్పినప్పుడు ఆయన సమస్తం లోపరిచిన వాడు తప్ప సమస్తము లోపరచబడి ఉన్నందున సంగతి విషాదమే. రాయమని మాట ఏంటంట, కడప నశింపచేయు శత్రువు ఎవరు? మరణము. చివరికి మరణాన్ని జయిస్తాడు. వింటున్నారండి? ఆ యొక్క శత్రువు పాదపీఠం చేయి వరకు కూడా ఎక్కడుంటాడు? కుడి పార్శ్వం ఏం చేస్తాడు? ఆసీనుడై ఉన్నాడు. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. అంతవరకు ఉంటాడు. ఎప్పుడైతే సంఘము ఎత్తబడుతుందో అప్పుడు ప్రియమైన బిల్లారా, మరణము పరిపూర్ణంగా ఓడిపోయింది. ఎందుకంటే మరణానికి లోనైన శరీరం ఏమవుతుంది? అమర్తిని ధరిస్తుంది. దానికంటే ముందు క్రీస్తునందు మృతులు ఏమవుతారు? తిరిగి లేస్తారు. మరణము ఓడిపోతుంది. అందుకే ఓ మరణమా నీ ముళ్ళెక్కడా? రాయబడి చూడండి ప్రియమైన, ఎప్పుడు అని ఇక్కడ ఇదే అధ్యాయంలో 52వ వచనం చదువుదాం. 52 నుంచి 54 వరకు. మొదటి కొరింథీ రాసిన పత్రిక 15వ అధ్యాయం 53 నుంచి చదువుదాం. 53, 54. క్షయమైన ఈ శరీరం అక్షయం ధరించవలసి ఉన్నది, మర్త్యమైన ఈ శరీరం అమర్త్యను ధరించుకొనవలసి ఉంది. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకున్నప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యను ధరించుకున్నప్పుడు విజయము మరణము మింగివేయబడెను అని వ్రాయబడిన వాక్యము నెరవేరును. ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా నీ ముళ్ళెక్కడా? మరణపు ముళ్ళు పాపము, పాపముకున్న బలము ధర్మశాస్త్రమే. ఆయనను మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా మనకు జయం అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగును గాక. ఎప్పుడండి? ఎప్పుడైతే కడబూర మ్రోగుతుందో అప్పుడు ఏమవుతుంది? మన యొక్క శరీరం ఒక్క క్షణం ఏమవుతుంది? మార్పు చెందుతుంది. క్షీణించిపోయే శరీరం మీద అక్షయతను ధరించుకుంటుంది.
మరణానికి లోనైన శరీరము అమర్త్యను ధరించుకొని ఏమవుతుంది? పరలోకం వెళ్తుంది. అప్పుడు మరణము ఓడిపోతుంది. అంతవరకు ప్రభు అక్కడ ఉంటాడు. ఇక్కడ తండ్రి కుడిపార్శ్వం కూర్చొని అక్కడ యాజకత్వం చేస్తా ఉన్నాడు. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకున్నాం. ఎందుకంటే ఆయన మామూలుగా వచ్చి రాజపాలన చేయట్లేదు, అన్నిటిని జయించిన వాడుగా, అన్నిటిని ఓడించిన వాడుగా, ప్రియమైన బిడ్డలారా, రాజాది రాజుగా ఏం చేయబోతుంది? ఆ యొక్క దావీదు సింహాసనం ఏం చేస్తాడు? ఏలుబడి చేయబోతున్నాడు. ఇటు కార్యము కొరకు ఏం చేస్తున్నాడు? తండ్రి కూర్చొని ఏంది ప్రియులారా ఏలుబడి. తండ్రి కూడా ఏమన్నాడు? శత్రువుని పాదపీఠం అయ్యేంత వరకు ఏం చేయి, నువ్వు నా కుడి పార్శ్వంలో కూర్చోమని చెప్తున్నట్టుగా ఇక్కడ దేవుని వాక్యం మనం చూస్తున్నాం. జెకర్యా 6వ అధ్యాయం 12వ వచనము. జెకర్యా 6వ అధ్యాయం 12వ వచనము. ఎంత రారాజుగా దేవుడు చేయబోయే కార్యం ప్రియమైన బిడ్డ, రాజుగా ప్రభు చేయబోతున్నటువంటి కార్యము. మీకు ఈ విషయము మరి ప్రయోజనకరంగా ఉందని నమ్ముతున్నాను. జెకర్యా గ్రంథము 6వ అధ్యాయము 12-13. అతడు యెహోవా ఆలయమును కట్టును, అతడు ఘనత వహించిన వాడై సింహాసనాసీనుడై ఏలును, సింహాసనాసీనుడై అతడు యాజకత్వం చేయగా ఆ ఇద్దరికి సమాధానకరమైన యోచన కలుగును. ఆ కిరీటము యెహోవా ఆలయంలో జ్ఞాపకార్థం ఉండును. ఎలేమునకు, టోబియాకు, యోదాయకు, జెఫన్యా కుమారుడైన ఏను నకును ఉండును. ఇక్కడ రాయబడిన మాట ఇక్కడ కూడా ఏమంటుందండి ప్రియులారా? అతడు యెహోవా ఆలయమును కట్టును, అతడు ఘనత వహించుకొని సింహాసనం అయితే ఏలును, సింహాసనుడై అతడు యాజకత్వం చేయగా ఇద్దరు సమాధానకరమైన యోచన కలుగును. ఇక్కడ ఆయన ఏం చేయబోతుంట? రాజుగా ఉండబోతున్నాడు. ఆయన ఏమిటి? ఆలయంలో కడతాడు. ఏ ఆలయం ప్రియులారా? వెయ్యేళ్ల పరిపాలనలో ఒక ఆలయం కట్టబడబోతుంది. అది యెహెజ్కేలు గ్రంథంలో చివరి భాగం మనం చూస్తామండి. అంత్యక్రీస్తు ఆలయం పోతుంది. ఆ తర్వాత దేవుడు అనగా ప్రభువైన యేసుక్రీస్తు వెయ్యేళ్ల పరిపాలన కాలంలో ఒక ఆలయం కట్టబోతున్నారు. అది యెహెజ్కేలు చివరిలో మనం చదివితే చదువుతుంది, చివరి అధ్యాయంలో మనకు కనబడుతుంది. అది వెయ్యేళ్ల పరిపాలన ఉండబోయేటువంటి ఆలయం గురించి వ్రాయబడిన మాటలు ప్రియులారా. ఆలయం కూడా కడతాడని దేవుని వాక్యం చెప్తుంది. ఆయన రాజుగా ఏ ఏ కార్యాలు చేయబోతున్నాడో ఈ వాక్యాలన్నీ మనకు క్లియర్ గా తెలియపరుస్తుంది ప్రియమైన బిడ్డలారా. ఇంకా 9వ అధ్యాయం 9-10 వచనం చదువుదాం. 9వ అధ్యాయం 9-10 వచనాలు. సీయోను నివాసులారా బాగుగా సంతోషించుడి, యెరూషలేము వాసులారా ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపడే రక్షణ గలవాడై దీనుడై గాడిద పిల్లను ఎక్కి జెకర్యా గ్రంథము 9వ అధ్యాయం 9వ వచనం. ఇక రాయబడిన ఈ వాక్యము ప్రియమైన పిల్లారా ఆల్రెడీ నెరవేర్చబడినది. కానీ ఈ విషయము ప్రియులారా ఆనాడు గుర్తించలేకపోయారు. ఈయన రాజు అనటానికి సూచనగా ఇక్కడ రాయబడిన ప్రవచన ప్రకారం ఆయన గాడిద పిల్లని ఏం చేశాడు? యెరూషలేముకు వచ్చాడు. అందరూ కూడా ఓసన్నా జయము, ఓసన్నా జయం అన్నారే కానీ ప్రియులారా ఆయన ఏం చేయలేదు, రాజుగా అది అంగీకరింపబడలేదు. కానీ ఒక దినం రాబోతుంది ప్రియులారా, ఆ దినం అంగీకరిస్తారు. దావీదు సింహాసనం మీద కూర్చొని ఆయన పరిపాలన చేస్తున్నప్పుడు ప్రియులారా ఏం చేయబోతున్నారు? అందరూ కూడా అంగీకరించబోతున్నారు. ఈ విషయాన్ని మనము మర్చిపోకూడదండి ప్రియమైన బిడ్డలారా. మత్తయి సువార్త 28:18 నుంచి చదువుదాం. 28:18 నుంచి. ఇవంతా కూడా ఆత్మస్వయ రాజ్యం గురించి చెప్పబడుతున్నమాట. 28:18. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీద నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సముద్రం శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములకు వారి బాప్తిజం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించి వాటి గైకొనవలనని వారికి బోధించు. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, పరలోకమందు భూమి మీద నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది. ఇక్కడ ప్రభు తన అధికారం తెలియపరుస్తుంది. నాకు పరలోకంలోను ఈ భూమి మీద ఏముంది, అధికారం ఇవ్వబడి ఉంది అంటున్నాడు. కేవలం ఈ భూమి మీదే కాదు ఆయనకి అధికారం, పరలోకంలో కూడా ఏముంది, ఆయనకి అధికారం ఉన్నట్టుగా మనము దేవుని వాక్యం చూస్తున్నాం ప్రియులారా. ఎఫెసీ రాసిన పత్రిక 1:21-22. ఎఫెసీ రాసిన పత్రిక 1వ అధ్యాయము 21-22. ఆయన బలాతిశయము చేత క్రీస్తును మృతులను లేపి సమస్తమైన ఆధిపత్యము కంటెను, అధికారము కంటెను, శక్తి కంటెను, ప్రభుత్వముల కంటెను, ఈ యుగమందు మాత్రమే కాక రాబో యుగమందును పేరు పొందిన ప్రతి నామం కంటెను ఎంతో హెచ్చుగా పరలోకమందును ఆయన తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకొని ఉన్నాడు. ఏం రాయబడిందండి? ఆయన ఆ బలాతిశయము చేత క్రీస్తును మృతులను లేపి సమస్తమైన ఆధిపత్యము కంటే, అధికారము కంటెను, శక్తి కంటెను, ప్రభుత్వముల కంటెను, ఈ యుగమందు మాత్రమే కాక రాబో యుగమందు పేరు పొందిన ప్రతి నామము కంటే హెచ్చుగా పరలోకమందు ఆయన తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకొని ఉన్నాడు. కేవలం ఈ లోకంలో కాదండి, రాబో యుగంలో కూడా ఏమన్నాడు ఆయన? రాజుగా సింహాసనాసీనుడై ఉన్నట్టుగా, అధికారం పొందినట్టుగా ఇక్కడ దేవుని వాక్యం మనం చూస్తాం. కాబట్టి కేవలము ఈ లోకపు రాజులు చూసినట్లయితే ఏదో కొంత ఏరియాకో కొంత కొంత అధికారం ఉంటుందండి. సర్వ ప్రపంచం మీద ఎవరికి అధికారం లేదు.
అయితే మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క రాజ్యములో ఆ దావీ సింహాసనములో పూజను పరిపాలన చేస్తున్నప్పుడు ప్రియమైన బిడ్డలారా, ఆయన కేవలం ఈ లోకంలో కాకుండా రాబో లోకంలో కూడా ఏమో అధికారం పొందిన వాడుగా ఉన్నాడు. ఈ లోకం మీదనే కాకుండా పరలోకంలో కూడా అధికారం పొందిన వాడుగా ఉన్నాడు. దీనికి మించి రాజు ఎవరున్నారండి ప్రియమైన సహోదరి సహోదరులారా? కాబట్టి ఈయనెవరు? ఈ రాజు. ఈ రాజు మామూలు రాజు కాదు, ఆయన నీ రాజు. ఈ రాజు మన రాజు. ఈ విషయాన్ని మనం బాగా గ్రహించాలి, అర్థం చేసుకోవాలి. చివరిగా ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము, ప్రియమైన బిడ్డలారా, 19వ అధ్యాయము 16వ వచనము. రాజులకు రాజును ప్రభులకు ప్రభువును అను నామము ఆయన వస్త్రం మీద తొడ మీద వ్రాయబడి ఉన్నది. ఆయన ఎవరు? రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువుగా ఆయన ఈ లోకాన్ని పరిపాలన చేయబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదర, కాబట్టి ఇంత గొప్ప రాజు మనల్ని కోరుకున్నాడు, ఆయనతో పాటు నిలబడాలని ఆయన పిలుస్తున్నాడు మనం. దాని కొరకు మన జీవితాన్ని అప్పగించుకుని సిద్ధపడదాం. ప్రియ సహోదరి సహోదర, ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. మనం పోయిన వారం నేర్చుకున్నాం. ఆయన పిలిచాడు మనల్ని. దేనికి? ఆయనతో పాటు ఆయన కుడి పార్శ్వమున నిలబడటానికి. ప్రియమైన దాని కొరకు మనము సిద్ధపడవలసిన వారమైనా, మనం అలంకరించుకోవాల్సిన వారమైనా ప్రియులారా, దాని కొరకు ఆయన ఈ లోకానికి వచ్చి సామాన్య మానవుడిగా ఈ లోకానికి వచ్చి ఇంకా దాసులకు వచ్చి నీకు నాకు ప్రాణం పెట్టి మనం విమోచించాడు. రక్తం ఇచ్చి మనం ఏం చేశాడు? కొన్నాడు, మనం క్షమించాడు, పరిశుద్ధపరిచాడు, విడిపించాడు, పాపం నుండి పరిశుద్ధులుగా పేరు పెట్టాడు. కాబట్టి ప్రియ యవనస్తులై ఉన్నారు, ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఇంత గొప్ప రాజు పక్కన నిలబడే యోగ్యత నువ్వు కలిగి ఉండటానికి ఎంతో చక్కటి అవకాశం ఉంది. అందుకొరకు ఏం చేయండి? జీవితాన్ని అప్పగించండి. దానికి ఏం కావాలి తెలుసా? యెహోవా గురించిన జ్ఞానము కావాలి, నిష్కపటమైనటువంటి ప్రేమ, నిష్కపటమైన విశ్వాసము కావాలి. యెషయా 11వ అధ్యాయం చదివిన రీతిగా ఎలాంటి యొక్క ప్రేమ, కలయిక, సమాధానము కలిగి ఉన్నారు, అలాంటి స్థితి మనం కూడా కలిగి ఉన్నట్లయితే నిశ్చయముగా ఆయన ప్రభు ప్రత్యక్షతలో మనందరం కూడా ఆయనతో పాటు ఉండి ఆ పరిపాలన పాల్పంచుకొని ఆనందించబోతున్నాం. అది కృప కొరకు సిద్ధపాటు చేయమని ప్రభు చేతి మనం అప్పగించుకుందాం. ప్రభు ఈ వాక్యం దీవించును కాక. కళ్ళు మూసుకు ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా. స్తోత్రం ప్రభు, స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతుడానికి స్తోత్రం, జీవముల తండ్రి నీకు స్తోత్రం, సర్వశక్తి గల దైవమా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. రాజులకు రాజా, నువ్వు ఎంత మహోన్నతుడు అయ్యా. ఈ అల్పులమైన మాకు ఎంత గొప్ప ధన్యతను అనుగ్రహిస్తున్నావు తండ్రి. అయ్యా, నీ కృప అనుగ్రహించము. హల్లెలూయా. నువ్వు ఆ జీవాధిపతిగా, మా దేవుడుగా, మా రాజుగా మమ్మల్ని ఏలండి, ఏలండి ప్రభా, స్తోత్రం. నీ ఏలుబడి కింద మమ్మల్ని ఉంచండి. హల్లెలూయా. మా హృదయాధిపతి, మా శరీరాత్మ ప్రాణములను మీరు ఏలుబడి చేయండి అయ్యా. ఒక యవనస్తులందరినీ జ్ఞాపకం చేసుకోండి. అందరినీ అధికారం కింద ఉండేట కృప చూపించండి. నీవు మమ్మల్ని కోరుకున్నావు, నీ కుడి పార్శ్వమున కూర్చుండడానికి మమ్మల్ని కోరుకున్నావు అయ్యా. దాని కొరకు మా జీవితాలు పరిశుద్ధపరచుకొని మమ్మల్ని అలంకరించుకొని అయ్యా, అన్నిటిని మర్చిపోయి నీ తండ్రి, నీ స్వజనులను, నీ తండ్రిని మరువమన్నావు. ఈ లోకాన్ని, లోకాశలాన్ని మర్చిపోయి ప్రభా, నీవేమో ఆశగా, నీవేమో ధ్యానముగా మేము ముందుకు సాగడానికి కృప దయచేసి మహిమ పొందమని రాజుగారు కూర్చుని బిడ్డలందరినీ కూడా సిద్ధపాటు చేయండి. నీ వాక్యానికి విన్నపం యేసు మరి కోసం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన యేసుక్రీస్తు ప్రభువు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసం ఇప్పుడు మనందరి లోకం సకల పరిశుద్ధులు కూడా ఎండాకల పర్యంతం తోడే నడిపించను గాక. ఆమేన్. అందరికీ కూడా యేసుక్రీస్తు వందనాలు. Praise the Lord.